Prashanth Varma దర్శకత్వంలో Teja sajja హీరోగా ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగా వస్తున్న మూవీ hanuman. భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా రేంజ్ లో ఈ చిత్రాన్ని ప్రశాంత్ వర్మ సిల్వర్ స్క్రీన్ పై ఆవిష్కరించారు. జనవరి 12న రిలీజ్ అని ఎప్పుడో అనౌన్స్ చేశారు. అయితే సంక్రాంతి రేస్ లోకి hanuman కి పోటీగా ఈ ఏడాది 4 పెద్ద హీరోల సినిమాలు కూడా వచ్చేశాయి. వాటిలో సూపర్ స్టార్ మహేష్ బాబు గుంటూరు కారం టాప్ లో ఉంది. వెంకటేష్ సైంధవ్, రవితేజ ఈగల్, నాగార్జున నాసామిరంగా కూడా రేస్ లో ఉన్నాయి. ఈ సినిమాలన్నీ కూడా సంక్రాంతికే రిలీజ్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఈ నేపథ్యంలో hanuman సినిమాని వాయిదా వేసుకోవాలని ఇండస్ట్రీ పెద్దలు ప్రశాంత్ వర్మతో పాటు నిర్మాతని అడుగుతున్నారు. అయితే రిలీజ్ విషయంలో అసలు వెనక్కి తగ్గేదే లేదని ప్రశాంత్ వర్మ ఇప్పటికే స్పష్టం చేశారు. నార్త్ ఇండియాలో ఈ రిలీజ్ డేట్ మీదనే మార్కెట్ చేయడం జరుగుతుందని, ఉన్న పళంగా వాయిదా వేస్తే ఇబ్బంది అవుతుందని స్పష్టం చేశారు. ఎన్ని సినిమాలు పోటీలో ఉన్నా మాకు hanuman మీద నమ్మకం ఉందని చెప్పారు. అయినా కూడా ఎక్కడో hanuman వాయిదా పడుతుందనే ప్రచారం మాత్రం జరుగుతూనే ఉంది. మరోసారి ప్రశాంత్ hanuman రిలీజ్ పై స్పష్టత ఇచ్చారు. జనవరి 12న రాబోతున్నట్లు తెలిపారు. అలాగే ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో రాబోతున్నామని చెప్పారు. ప్రశాంత్ వర్మ ఇంత కాన్ఫిడెంట్ గా ఉండడానికి కారణం మైత్రి మూవీ మేకర్స్ అని తెలుస్తోంది. సినిమా రిలీజ్ రైట్స్ ని మైత్రి నిర్మాతలు కొన్నారు. ప్రస్తుతం సలార్ సినిమాని కూడా వారే తెలుగులో రిలీజ్ చేశారు. దీంతో majority theatres Mythri movie makers దగ్గరే ఉన్నాయి. సలార్ ఆడుతున్న థియేటర్స్ లో చాలా వరకు hanuman కోసం మైత్రి నిర్మాతలు హోల్డ్ లో పెడుతున్నారని తెలుస్తోంది. నార్త్ లో కూడా మెజారిటీ స్క్రీన్స్ లో hanuman రిలీజ్ అవుతుందని, బడ్జెట్ పరంగా చూసుకున్న గుంటూరు కారం తరువాత ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్న సినిమా hanuman movie. దీంతో ఈ సినిమా సంక్రాంతి రేస్ లో వస్తేనే గ్రాండ్ సక్సెస్ అందుకుంటుందని ప్రశాంత్ వర్మ బలంగా నమ్ముతున్నారు.
Yeah.